హలో అండి, welcome to Rushanth Chaitra. ఈరోజు మనం ఇంట్లోనే మైసూర్ పాక్ని చాలా ఈజీగా టేస్ట్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. మైసూర్ పాక్ని తయారు చేయడం కోసం ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి, ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. ముందుగా శనగపిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఈ శనగపిండిలో ఏవైనా గడ్డలు గట్టిగా ఉంటే సపరేట్ చేసుకోవచ్చు. ఇలా జల్లించిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ పోసుకొని పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. అంతలోపు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు సన్ఫ్లవర్ ఆయిల్, ఒక కప్పు నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. అంతలోపు ఒక గిన్నెకి నెయ్యి రాసుకోవాలి. రాసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెయ్యి రాసుకొని పెట్టుకున్న గిన్నెని పక్కకు పెట్టి పాకం అయ్యిందా అని చూసుకోవాలి. పాకం అయితే అయిపోయింది. శనగపిండి వేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత పక్కకు వేడి చేసిన నూనె ఒక గరిట పోసుకొని బాగా కలపాలి. ఇలా వేడి చేసిన నూనె ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఒక గంట వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. మైసూర్ పాక్ అవ్వడానికి ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఇలా ఆయిల్ ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఆయిల్ పోస్తూనే ఉండాలి. ఆయిల్ అయిపోయేంత వరకు ఇలా ఆయిల్ పోసుకొని కలుపుతూ ఉండాలి. గ్యాస్ హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలి. వేడి చేసుకున్న ఆయిల్ మొత్తం పోసుకొని కలుపుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా లోతుగున్న గిన్నెలోకి వేసుకోవాలి. ఈ మైసూర్ పాక్ని గిన్నెలోకి వేసుకున్న తర్వాత ప్రెస్ చేయకుండా జస్ట్ స్ప్రెడ్ చేయాలి. నైఫ్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత మైసూర్ పాకుని అరగంట సేపు పక్కకు పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత చాలా ఈజీగా మైసూర్ పాకు చేసుకోవచ్చు ఇంట్లోనే. మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో మైసూర్ పాకు. ఫస్ట్ టైం చేశానండి ఇంట్లో, పర్ఫెక్ట్గా కుదిరింది. మా పిల్లలైతే చాలా బాగుంది అని అన్నారు. నచ్చితే ఒక లైక్ చేయండి.